మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వైవాహిక జీవితంపై అప్పుడప్పుడు ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. అదే నరేంద్ర మోడీ పెళ్లి గురించి. ఈ విషయంపై మోడీ కాస్త ఓపెన్గానే స్పందించారు. తనకు పెళ్లయిందని, వృత్తిరీత్యా మేము విడిపోయామని చెబుతూ ఉంటారు. అయితే రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండు గుజరాత్ ఎన్నికల సమయంలో మోడీ నామినేషన్ పత్రాల్లో వివాహం గురించి కాలం ఉంటే దాన్ని ఖాళీగా వదిలేశారు. తన వైవాహిక జీవితంలో కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టాలన్న ఉద్దేశంతోనే ప్రధాని కాబోయే ముందు పెళ్లి గురించిన వివరాలు వెల్లడించారు. మోడీ పెళ్లి చేసుకుని భార్యతో ఎందుకు కలిసి ఉండడం లేదు అనేది అందరి ప్రశ్న, ముఖ్యంగా కాంగ్రెస్ నేతల బహిరంగ ప్రశ్న. అయితే పెళ్లైన కొద్ది రోజులకే మోడీ తన భార్యతో విడిపోయినట్లుగా సమాచారం. విడిపోయినా సరే మోడీ భార్య తనకు మోడీ రాముడు లాంటి వాడు అని చెబుతుంది. అసలు ఆమె ఎవరు? నరేంద్ర మోడీ వ్యక్తిగత జీవితంలోకి ఆమె ఎలా వచ్చింది? ఎందుకు విడిపోయారు అనే దానిపై మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మోడీ వ్యక్తిగత జీవితంలో రహస్యాలు ఉన్నాయి. ఆయన జీవితం గురించి ఏనాడు కూడా అబద్ధం చెప్పలేదు, కానీ దాచిపెట్టడం జరిగిందంటారు కాంగ్రెస్ నేతలు. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి ఎన్నికల అఫిడవిట్లో మ్యారిటల్ స్టేటస్ ని ఖాళీగా వదిలేశారు. కానీ ఎంపీగా పోటీ చేసే సమయంలో కూడా ఆ ఖాళీని అలాగే వదిలేశారు. దీంతో ఎన్నికల అధికారులు మోడీ నామినేషన్ను పరిశీలించి ఆ ఫామ్ అసంపూర్తిగా ఉందని తేల్చారు. మీకు పెళ్ళయిందా కాలేదా రాయండి అంతే, వదిలేయడానికి మాత్రం వీల్లేదు, ప్రతి కాలం నింపాల్సిందే అని చెప్పారు. దీంతో నరేంద్ర మోడీ పెళ్ళయింది, ఆమె పేరు జసోదా బెన్, కానీ మేము విడిగా ఉంటున్నామని అక్కడ రాయటం జరిగింది. అంతే, అప్పటికే మీడియాలో రచ్చరచ్చ జరుగుతూ ఉంది. ఇక ఈ మ్యారేజ్ కథనాలపై రకరకాల కథలు కూడా అల్లేశారు. అయితే దీనిపై నరేంద్ర మోడీ అన్న సోంపై కాస్త క్లారిటీ ఇవ్వడం జరిగింది. అప్పటికే కాంగ్రెస్ నేతలు ముప్పేట దాడి చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే అంతకు ముందు వరకు కూడా నాకు ఎలాంటి ఫ్యామిలీ లేదు, నేను ఒంటరిని, కాంగ్రెస్ నేతలలాగా నేను అవినీతి చేయాల్సిన అవసరం లేదు అని ప్రసంగాల్లో చెప్పడం జరిగింది. కానీ పెళ్ళైందని ఎప్పుడైతే రాశారో ఇక కాంగ్రెస్ నేతలు మూకుమ్మడిగా దాడి చేశారు. ఇక మోడీ భార్య పేరు తెలియడంతో ప్రతిపక్షాలన్నీ కూడా మోడీపై వ్యక్తిగత విమర్శలకు దిగారు. దీంతో మోడీ ఫ్యామిలీపై పూర్తి క్లారిటీ ఇవ్వక తప్పలేదు. వాస్తవానికి కుటుంబం ఆచారం ప్రకారం మోడీకి పదిహేడేళ్లకే పెళ్లైంది. మోడీ కుటుంబంలో మోడీపై ఒత్తిడి తెచ్చి అతని తల్లిదండ్రులు మోడీ కంటే కాస్త తక్కువ వయసున్న జసోదాబెన్ ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లైన కొద్ది రోజులకే జసోదాబెన్ అత్తగారింట్లోనే ఉన్నా కూడా తన తండ్రి చనిపోవడంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇటు మోడీ కూడా అదే సమయంలో ఆర్ఎస్ఎస్ వైపు వెళ్ళిపోయారు. ఇక మోడీ ఆ సమయంలో పూర్తిగా వివేకానందుడి బోధనలకు ప్రభావితుడైపోయాడు. పూర్తిగా సన్యాసం తీసుకోవాలి అనుకున్నాడు. తనకు తెలియని వయసులో తల్లిదండ్రుల ఒత్తిడి మేరకు పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి కూడా తన భార్య జసోదాబెన్కు దూరంగా ఉంటూనే వచ్చాడు మోడీ. మోడీకి ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చేసరికి నాకు రాజకీయాలే ముఖ్యం, ఈ సంసారం వల్ల నా పని గాడి తప్పుతుందేమో అని భావించి ఈ సంసారం సూట్ కాదని డిసైడ్ అయిపోయారు. అందుకే మోడీ తన సంసార జీవితాన్ని పక్కన పెట్టేశారు. అప్పుడే విడాకులు తీసుకుందాం, నీ ఆశయాలకు తగ్గట్టు నువ్వు జీవించు, నేను రాజకీయాల్లోకి వెళతాను అని జశోదాబెన్కు చెప్పడం జరిగింది. అయితే అప్పుడే జశోదాబెన్ మోడీని ఒక ప్రశ్న అడిగింది. ఇప్పటి వరకు కూడా మనకు పెళ్ళైంది కానీ ఎప్పుడూ కలిసింది లేదు. మీ దారి మీరు చూసుకున్నారు, నా దారి నేను చూసుకున్నాను. ఇకపై కూడా అలానే ఉందాం. నీ దారి నీది, నా దారి నాది. మరి మధ్యలో విడాకులు ఎందుకు అని జశోదాబెన్ మోడీని ప్రశ్నించింది. ఇక ఇద్దరు కూడా ఇష్టపడి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి కూడా ఇద్దరు వేరువేరుగా ఉండిపోయారు. కానీ ఇద్దరు విడిపోవడానికి మొదట్లో జశోదాబెన్ ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే మోడీపై చాలా మక్కువ ఎక్కువ. ఇక మోడీ సైతం తన పనుల్లో బిజీగా ఉండటం వలన జశోదాబెన్ వైపు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. కాబట్టి ఇది మొత్తం మోడీ డిసిషనే అని చెప్పవచ్చు. కానీ ఆమెకు మోడీ మీద ఉన్న అభిమానం ఏమాత్రం తగ్గలేదు. మరెవరిని కూడా పెళ్లి చేసుకోలేదు. పైగా ఆమె ఆ రోజుల్లోనే ఎనిమిదవ తరగతి వరకు కూడా చదివేసింది. ఆ చదువును కొనసాగించి పదవ తరగతి పూర్తి చేసింది. టీచర్గా ట్రైనింగ్ పూర్తి చేసి వడ్గాం జిల్లాలోని రోషానా గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో టీచర్గా పనిచేసి పదేళ్ల క్రితమే రిటైర్ అయింది జశోదాబెన్. ఇక జశోదాబెన్ మీడియాకు చెప్పిన వివరాల ప్రకారం చూస్తే ఆమెకు మోడీ దగ్గరకు రావాలని ఉంది. ఏదో ఒకరోజు తన భర్తతో కలిసి ఉంటానని, అతని భార్యగా గుర్తింపు వస్తుందని కూడా జశోదాబెన్ చెప్పడం విశేషం. ఆమెకు పెళ్లి చేసుకోవాలని అసలే లేదు. ఎందుకంటే మనసంతా కూడా మోడీనే నిండిపోయి ఉన్నాడు. పైగా ఎప్పుడు పిలిచినా సరే మోడీకి సేవ చేసుకుంటానని ఎప్పుడూ చెబుతూ ఉంటారు జశోదాబెన్. మోడీకి దూరంగా ఉన్న కొన్నేళ్ల తర్వాత మోడీని చూద్దామని ఓసారి అహ్మదాబాద్ వెళ్ళిందట. అక్కడ ఆ సమయంలో మోడీని చూసి చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు అని చెప్పిందట. ఆ మాటలకు ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారట. ఆ తర్వాత ఎప్పుడు కూడా వారిద్దరూ కలుసుకోలేదు. అయితే ఓసారి ఓ ఘటన చోటు చేసుకుంది. ఆమె మెడలోని పుస్తెల తాడు ప్రమాదవశాత్తు తెగిపోతే దానిని మళ్లీ మెడలో వేసుకోలేదు. అయితే మోడీ తన భార్య జశోదాబెన్ అని ఎన్నికల అఫిడవిట్లో ఏ రోజైతే రాశాడో ఆ విషయం జశోదాబెన్కు తెలిసింది. ఆ ఒక్క మాట తన చెవిన పడగానే వెంటనే జశోదాబెన్ తన తాలిబొట్టుని మళ్లీ చేయించుకుని మెడలో వేసుకుంది. తాను ఊహించినట్లే మోడీ భార్యగా గుర్తింపు లభించినందుకు ఎంతో సంతోషించింది. ఆ మాట కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూసింది జశోదాబెన్. మోడీ పెళ్లి గురించి అప్పట్లోనే అభియాన్ అనే ఒక గుజరాత్ వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక కథనం కూడా రావటం జరిగింది. ఆ సమయంలో కూడా మోడీ గురించి ఎంతో గొప్పగా చెప్పింది జశోదాబెన్. ఒక్కరోజు కూడా ఆయన మీద ఏ విమర్శ చేయలేదు. ఆమె చెప్పేది ఒకటే, నేను ఇంతలా సంతోషంగా ఉన్నానంటే మోడీ నేను కలిసినప్పుడు ఆయన నన్ను ఎంత బాగా చూసుకున్నారో ఒక్క మాటలో చెప్పలేను అని మోడీ గురించి ఇప్పుడు కూడా గొప్పగా చెబుతూ ఉంటుంది. అయితే ఓసారి మోడీని ప్రధాన పార్టీ కార్యదర్శి నుంచి తొలగించారట.
అప్పుడు దాదాపుగా వారం రోజులు ఉపవాస దీక్షలు కూడా చేయటం జశోదాబెన్కే చెల్లింది. మరోసారి కూడా ఆయన సీఎం కావాలని గుడులలో పూజలు చేసింది. ఇన్నాళ్లు దూరంగా ఉన్నా కూడా ఆమె మోడీని మరిచిపోలేకపోతుంది. ఆయన కోసమే జీవితాన్ని అంకితం చేసింది. జశోదాబెన్కు మోడీపై ఎంతో ప్రేమ ఉంది కాబట్టే గుజరాత్లో నాయకుడిగా పేరు తెచ్చుకునే సమయంలో మోడీ ఫ్యామిలీ నుంచి మోడీ అన్న ఆమె ఇంటికి వెళ్లి విడాకులు అడిగారట. విడాకులు ఇవ్వనంటే ఇవ్వనని తేల్చి చెప్పేసిందట. మోడీ నుంచి దూరం కావడానికి అస్సలు ఒప్పుకోలేదు జశోదాబెన్. ఇక మోడీ వైపు నుంచి కూడా జశోదాబెన్ ఆలోచిస్తుంది. చిన్న వయసులోనే జరిగిన పెళ్లి కారణంగా తాను ఏమీ చేయలేకపోయారని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇక ఇద్దరి మధ్య కూడా ఎటువంటి గొడవ లేదు. మోడీ అలాగే జశోదాబెన్ గురించి ప్రతి విషయం తెలుస్తున్న కొద్దీ వారి మధ్య ప్రేమనే మనం ఎక్కువగా వింటూ ఉన్నాం. అందుకే ఈ పెళ్లిని ఒక ట్రాజడీతో పోలుస్తుంటారు చాలా మంది. భర్త తప్పు లేదు, భార్య తప్పు లేదు, కానీ ఇద్దరు కూడా దూరంగా ఉంటున్నారు. ఇది ఏమి విధిరాత అని చాలా మంది ఇలా పోలుస్తూ ఉంటారు. అయితే ఆమె భర్త ప్రధాని, కోరుకున్నది వస్తుంది. అయినా సరే నెలకు ఆమెకు వచ్చే పద్నాలుగు వేల పెన్షన్ మీదే తన సోదరుడితో కలిసి జీవిస్తూ ఉంటుంది. అతని సోదరుడికి ఒక కిరాణా షాప్ ఉంది, అందులోనే పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో కూడా నరేంద్ర మోడీ భార్య జశోదాబెన్ ఒక కిరాణా షాపులో పని చేసుకుంటున్న ఫోటో. ప్రస్తుతం ఈమె ఆమె సోదరుడి ఇంట్లోనే ఉంటుంది. తన సోదరుడికి ఉన్న కిరాణా షాపులోనే పనిచేస్తూ అతనికి సహాయంగా ఉంటుంది. అయితే ఎంతైనా కానీ కొంచెమైనా ఆమెకు సెక్యూరిటీ కావాల్సిందే. నరేంద్ర మోడీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించాక నిబంధనల ప్రకారం మెహసానా పోలీసులు జశోదాబెన్కు కూడా భద్రత కల్పించారు. అయితే ఈమె ఉపాధ్యాయురాలిగా పదవీ విరమణ చేసినప్పటి నుంచి కూడా ఓ పక్క కిరాణా దుకాణాన్ని నడుపుతూ మరో పక్క స్థానికంగా ఉన్నటువంటి చిన్నారులకు పాఠాలు చెబుతూ ఉంటుంది. ఆమె వృత్తిని వదులుకోవడానికి ఆమె ఏమాత్రం ఇష్టపడదు. మోడీ విడిపోయినప్పుడే జశోదాబెన్ను చదువుకోవాలని సూచించారట మోడీ. మోడీ సూచనలతోనే తన చదువును కొనసాగించి ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా బాధ్యతలు చేపట్టింది. ఈ మధ్యనే రిటైర్ అయ్యి ఖాళీగా ఉండటం ఏమాత్రం ఇష్టం లేక ఇలా పనిచేస్తూ ఉంది. ప్రస్తుతానికి ఎస్బీజీ కమాండర్లు ఆమెకు భద్రత కల్పిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ అన్నలు కూడా వారి వారి ఉద్యోగాలు చేసుకుంటూ చాలా సాదాసీదా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కుటుంబంలో ఒక్కరు ఎమ్మెల్యేనో ఎంపీనో అయితే ప్రజల సొమ్ముతో కార్లు బంగ్లాలు కొని ఇష్టం వచ్చినట్లు ప్రజాధనంతో ఆడేసుకుంటారు. ఇటు మోడీ ఫ్యామిలీ కానీ అటు జశోదాబెన్ కానీ చాలా ఉన్నతంగా తమ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి మోడీ జశోదాబెన్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.